ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వచ్చేసి ఏడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు. విషయం చూసినట్లయితే తెలంగాణ ఉద్యోగ గెస్టెడ్ అధికారుల, ఉపాధ్యాయుల, కార్మిక మరియు pensioners joint action committee Hyderabad ఉద్యోగుల దీర్ఘకాలంగా ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలను పరిగణలోకి తీసుకొని పరిష్కరించాలని అభ్యర్థన. ఎవరికి అంటే అభ్యర్థన శ్రీత గౌరవనీయులైనటువంటి భట్టి విక్రమార్క గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ ప్రభుత్వం, doctor B R Ambedkar, Telangana secretariat, Hyderabad. చాలా చెప్పడం జరిగింది. ఒక యాభై నాలుగు అంశాలు ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. అంటే యాభై నాలుగు సమస్యలు అనమాట. ఉద్యోగుల సమస్యలు, ఉపాధ్యాయుల సమస్యలు, పెన్షన్ సమస్యలు. ఆ యాభై నాలుగు సమస్యలు ఏంటో ఒకసారి మనం చూద్దాం. దయచేసి వీడియో మొత్తం చూడడానికైతే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు దీని మీద ఒక అవగాహన అయితే వస్తుంది. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఎవరైనా మొదటగా కోరుకునేది ఏంటంటే సిపిఎస్ రద్దు. సో దాన్ని ప్రధాన అంశంగా ఇక్కడ చేర్చడం జరిగింది, మొదటి అంశమే. రెండవది మూడు వందల పదిహేడు జీవోను సమీక్షించి వెంటనే స్థానికత కోల్పోయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు తిరిగి వాళ్ళ జిల్లాలు కానీ జోన్ కానీ కేటాయించాలి. ఉపాధ్యాయులకు ఏకీకృత సర్వీసులు అమలు చేయాలి. ఇది వచ్చేసి మూడవది. అలాగే నాలుగవది జాయింట్ యాక్షన్, రాష్ట్ర జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి. ఐదవది పెండింగ్లో ఉన్నటువంటి కారుణ్య నియామకాలు చేయాలని. నెక్స్ట్ ఆరవది పిఆర్సీ రెండు వేల ఇరవై సంబంధించి బిల్స్ వెంటనే ఆర్థిక శాఖకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి ఇది ఒకటి ఇవ్వడం జరిగింది. పదవి విరమణ అనంతరం సర్వీస్ పొడిగింపు కానీ రీఎంప్లాయ్మెంట్ కానీ చేయొద్దని చెప్పేసి, ఎందుకంటే దానివల్ల ఏమైతుందంటే జూనియర్ ఉద్యోగుల యొక్క ప్రమోషన్స్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి అట్లా చేయొద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ పంచాయతీ కార్యదర్శుల యొక్క రెగ్యులైజేషన్ కాలాన్ని నాలుగు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాలకు తగ్గించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి మూడు వందల సారీ నలభై రెండవ జీవోను పునఃసమీక్షించాలని. అలాగే ఇక్కడ ఏపీలో పనిచేసినటువంటి ఉద్యోగుల గురించి కూడా కొంత మ్యాటర్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వారిని తెలంగాణకు తీసుకురావాలని, తిరిగి తీసుకురావాలని. రాష్ట్రంలోని మోడల్ స్కూల్స్ అలాగే రెసిడెంట్ స్కూల్స్, గ్రంథాలయ సంస్థ, మార్కెటింగ్ కమిటీ, ఎయిడెడ్ సంస్థ ఉద్యోగులకు జీరో వన్ జీరో ఈ పద్ధతి కింద వాళ్ళకి జీతాలు ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే పాత ఎప్పుడైతే రద్దయిందో, విఆర్ఓ వ్యవస్థ రద్దయిందో మళ్ళీ దాన్ని తిరిగి పునరుద్ధరించాలని చేసి అదొకటి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. విఆర్ఏ మరణాంతరం వారి కుటుంబ సభ్యులకు కారుణ్యనియామకాలు. అలాగే గురుకుల అలాగే మోడల్ స్కూల్ టీచర్ల అందరికీ వాళ్ళకు ఒకటో తారీఖున జీతాలు చెల్లించాలి. అన్ని జిల్లాలకు డిఓ పోస్టులు, డిప్యూటీ డిఓ పోస్టులు, అలాగే ఎంఈఓ పోస్టులు మంజూరు చేయాలని చెప్పేసి, ఎంజీ ఎన్ఆర్జీఎస్ ఉద్యోగులకు టైం స్కేల్ వర్తింపజేయాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని. ఇక్కడ ఎస్ ఇరవై ఎనిమిదో అంశం చూసినట్టయితే పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏలను వెంటనే చెల్లించాలని.
పెండింగ్లో ఉన్నటువంటి డిఏను చెల్లించాలి, బకాయిలను నగదు రూపంలో చెల్లించాలి. ఇక ఇరవై తొమ్మిది చూసినట్లయితే పెండింగ్లో ఉన్న అన్ని బిల్లులు క్లియర్ చేయాలి రెండు వేల ఇరవై రెండు నుండి మొత్తం. అలాగే ఈ కుబేర్ వ్యవస్థను రద్దు చేయాలి, ఇది ఒకటి చాలా ముఖ్యమైనటువంటి అంశం. ముప్పై ఐదు చూసినట్లయితే అన్ని ఉద్యోగ సంఘాలతో సంప్రదింపులు జరిపిన తర్వాత ఇప్పటికీ కంప్లీట్ అయిపోయింది దాదాపుగా. సో యాభై ఒకటి శాతం ఫిట్మెంట్తో రెండవ తెలంగాణ పిఆర్సీ సిఫార్సులను అమలు చేయాలని చెప్పేసి వీళ్ళు కోరడం జరిగింది. ముప్పై ఒకటవది ఈహెచ్ఎస్ అమలు చేయాలి, ఉద్యోగుల ఆరోగ్య పథకం ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ అనేది మనకు ఉద్యోగులకు కానీ పెన్షనర్స్ కానీ సమాన సహకారంతో ఇది ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే కొత్తగా జిల్లాలు ఏర్పడ్డాయి కాబట్టి వాటి క్యాడర్ స్ట్రెంత్, అదనపు క్యాడర్ స్ట్రెంత్ కూడా ఏర్పాటు చేయాలన్నారు. సర్వశిక్ష అభియాన్ అలాగే కేజీబీవి వీళ్లకు టైం స్కేల్ ఇవ్వాలని చెప్పేసి చేరడం జరిగింది. స్పెషల్ టీచర్స్ కూడా నోషనల్ ఇంక్రిమెంట్స్ మంజూరు చేయాలన్నారు. అట్లనే చూసుకుంటూ పోతా ఉంటే ఇంకా మనకు మారుమూల ప్రాంతాల్లో పనిచేసినటువంటి వైద్యులకు ప్రత్యేక అలవెన్స్ ఇవ్వాలన్నారు. అలాగే ఎయిడెడ్ విద్యా సంస్థలో పనిచేసినటువంటి ఉద్యోగోపాధ్యాయ సమస్యలను వెంటనే పరిష్కరించాలన్నారు. అంగన్వాడీలో పనిచేసినటువంటి టీచర్స్కి వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా పెంచాలన్నారు. నెక్స్ట్ చూసినట్లయితే నూతనంగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీలకు మున్సిపల్ కమిషనర్ పోస్టులు ఏర్పాటు చేయాలన్నారు. ఇక లాస్ట్ది యాభై నాలుగోది చూసినట్లయితే మనకు ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తూ అపాయింట్మెంట్ డేట్ ప్రకటించాలని చెప్పేసి కోరడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించి దీని మీద మనకు Maram Jagadeeshwar chairman, secretary general Eluru Srinivasarao గారు వారి సంతకాలు అయితే చేయడం జరిగింది. ఇది మనకు ఈరోజు దీనికి సంబంధించిన సమాచారం. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.